Tirupati జిల్లా కలెక్టర్గా డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ గురువారం ఉదయం స్థానిక కలెక్టరేట్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతల స్వీకరణోత్సవంలో భాగంగా కలెక్టరేట్ వద్ద జిల్లా కలెక్టర్ను వేద మంత్రోచ్చారణల నడుమ పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. కలెక్టరేట్ సిబ్బంది శాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన Tirupati జిల్లాలో గతంలో కలెక్టర్లు అనేక సమస్యలను పరిష్కరించి ఉంటారని, Tirupati నూతన జిల్లా ఏడు నియోజకవర్గాలతో పారిశ్రామిక, గ్రామీణ, పట్టణ వాతావరణం కలిగిన జిల్లా అని, Tirupati జిల్లాలో సంక్షేమం మరియు అభివృద్ధికి సమానంగా ప్రాధాన్యతనిస్తూ జిల్లాను అందరి సహకారంతో, సమన్వయంతో ప్రగతి పథంలో నడిపిస్తానని తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు సంతృప్తి స్థాయిలో అందేలా సమర్థవంతంగా చర్యలు తీసుకుంటానని తెలిపారు. తిరుమల ఏడుకొండల స్వామివారు కొలువై ఉన్న Tirupati జిల్లాలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానని, ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అమలు చేసి పరిశ్రమలు నెలకొల్పడానికి, పరిశ్రమల అభివృద్ధికి ఎక్కువగా అవకాశాలున్న జిల్లాగా పారిశ్రామిక అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, ఏవైనా సమస్యలుంటే పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని తెలిపారు. Tirupati జిల్లాలో ఒకటో తారీఖునే తొంభై ఎనిమిది శాతం పైగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు వారి ముంగిటకు సచివాలయ సిబ్బంది ప్రణాళికాబద్ధంగా పనిచేసి చక్కగా అందజేశారని తెలిపారు. ఖరీఫ్ సీజన్ నేపథ్యంలో జిల్లాలో వ్యవసాయ పనులు ప్రారంభమయ్యాయని, జిల్లాలో డెంగీ జ్వరాల నివారణ చర్యలపై దృష్టి పెడతామని అన్నారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి అన్ని విధాలా చర్యలు తీసుకుంటామని అధికారులు, జిల్లా రెవెన్యూ డివిజన్, మండల స్థాయిలో అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కారం చేయాలని, ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ప్రజలు వారి సమస్యల పరిష్కారానికి వినియోగించుకోవాలని తెలిపారు. జిల్లాలోని అధికారులు, ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకుని జిల్లాను ప్రగతి పథంలో నడిపేందుకు అన్ని విధాలా కృషి చేస్తానని ఈ సందర్భంగా కలెక్టర్ తెలిపారు. Joint collector Dhyanachandra, Tirupati municipal corporation commissioner Aditi Singh, D R O Penchala Kishore, జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది, ఆర్డీఓలు తదితరులు కలెక్టర్కు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఆ, Tirupati జిల్లా కలెక్టర్గా ఆ, బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మనకి Tirupati జిల్లా నూతనంగా ఏర్పడినటువంటి జిల్లా, దానివల్ల వచ్చినటువంటి ఆ, కొన్ని సమస్యలు అదంతా కూడా గడిచిన రెండు మూడేళ్లలో ఆ, మనకి ఏదైతే ఇంతకుముందు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు వాళ్ళ వంతు వాళ్ళు పరిష్కారం చేసినప్పటికీ అయినప్పటికీ ఇంకా ఈ నూతన నూతనంగా ఏర్పడినటువంటి జిల్లాలో ఏదైతే అర్స్ట్వైల్ చిత్తూరు, నెల్లూరు డిస్ట్రిక్ట్స్ నుంచి ఆ, కొత్త జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి సుమారుగా ఏడు నియోజకవర్గాలు, అదేవిధంగా రెవెన్యూ డివిజన్స్ అండ్ ముప్పై నాలుగు మండలాలు, ఏడు మున్సిపాలిటీస్ మనకి జిల్లాలో ఉన్నాయి. అదేవిధంగా మనకి largely rural and industrialised area కూడా మనకి జిల్లాలో ఉంది. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా పైన తిరుమలలో మన ఆ, శ్రీవారు ఉన్నారు, వాళ్ళ ఆయన ఆశీస్సులతో, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి మా మీద పెట్టినటువంటి బాధ్యతను ఎల్లప్పుడూ గుర్తు చేసుకుంటూ మాకేదైతే ప్రభుత్వం నుంచి వచ్చి- వచ్చినటువంటి ప్రయారిటీస్ ఉన్నాయో, మరీ ముఖ్యంగా సంక్షేమం ప్లస్ అభివృద్ధి రెండింటిని కూడా జిల్లాలో సమతూకంగా ముందుకు తీసుకెళ్తానని కోరుకుంటూ, నాకున్నటువంటి ఎంటైర్ డిస్ట్రిక్ట్ టీమ్ కలిసికట్టుగా వాళ్ళందరితో పనిచేస్తూ, అదేవిధంగా అందరూ ప్రజాప్రతినిధులతో అందరితో కలిసికట్టుగా ఈ జిల్లాని అభివృద్ధి పదంలో నడిపిస్తానని కోరుకుంటున్నాను. జిల్లా ప్రజలందరికీ కూడా వాటి సమస్యలు ఏదైతే ఉన్నా అన్ని వేళలు జిల్లా కలెక్టర్ కార్యాలయం కానీ ఇతర ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా వాళ్ళ సమస్యలు తీర్చుకోవడం తీర్చడం కొరకే ఉన్నాము. వాళ్ళు ప్రతి సోమవారం గ్రీవెన్స్ డే రోజున కానీ, అదేవిధంగా సచివాలయం సిబ్బందితో కానీ, మండల స్థాయి సిబ్బందితో కానీ, రెవెన్యూ డివిజన్ సిబ్బంది స్థాయిలో కానీ వాళ్ళ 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 సమస్యలను వాళ్ళు పరిష్కారం కోసం వెళ్ళవచ్చును. అది ఏ టైంలో కూడా ప్రభుత్వ టైంలో ఎల్లవేళలో అందరికీ అందుబాటులో ఉంటాం. ముఖ్యంగా ప్రస్తుతానికి మనకి ఖరీఫ్ స్టార్ట్ అయింది. మనకి Tirupati జిల్లాలో వ్యవసాయం చూసుకుంటే మనకి బోత్ రైన్ మనకి మాన్సూన్ టైంలో ఉంటుంది, మళ్ళీ నవంబర్ నుంచి కూడా ఉంటుంది. సో దాన్ని మైండ్లో పెట్టుకొని ఇప్పుడు ముఖ్యంగా అగ్రికల్చర్, అదేవిధంగా సీజనల్ వ్యాధులు కూడా మనకి Tirupati జిల్లాలో మరీ ముఖ్యంగా డెంగ్యూ కేసులు బాగా ఎక్కువ ఉన్నాయి. సో వాటిని మీద వాటి మీద కూడా దృష్టి పెట్టి, అదేవిధంగా మిగతా సమస్యలన్నింటినీ కూడా మొన్న పెన్షన్ కూడా సక్సెస్ఫుల్గా మన జిల్లాలో మొదటి రోజునే ఒకటో తారీఖునే సుమారుగా ninety seven ninety eight percent మనము డిస్ట్రిబ్యూట్ చే చేయగలిగాం. అదంతా సచివాలయ సిబ్బంది అంతని బాగా ప్లాన్ చేసుకొని మొబిలైజ్ చేసి ఇంటి వద్దనే అందరికీ పెన్షన్ చాలా సక్సెస్ఫుల్గా మనము ఈ ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మిగతా గవర్నమెంట్ ప్రయారిటీ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా విత్ ఫుల్ శాచురేషన్ మోడ్లో అందరికీ అందే విధంగా పథకాలు అయితేనేమి, అభివృద్ధి ఫలాలు అయితేనేమి అందరికీ అందే విధంగా మనం జిల్లాని ముందుకు తీసుకెళ్తానని, ప్రభుత్వం ఏదైతే నా మీద ఈ బాధ్యత పెట్టిందో అది సక్రమంగా విధి విధానాలతో చేస్తానని అనుకుంటున్నాను. Thank you అండి. ఇది అంటే Tirupati జిల్లాలో కలెక్టర్గా పనిచేయటం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నానండి. ఎప్పుడూ అంటే కల్లా కూడా Tirupati జిల్లాకి వస్తానని అనుకోలేదు. అంతా ఇంకా పైన కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామి వాళ్ళ దయ వల్ల ఇక్కడ నేను వచ్చానని అనుకుంటున్నాను. ఇది వరకు నేను జాయింట్ కలెక్టర్గా చేశాను, కానీ అది అంటే చిత్తూరు జిల్లాలో హౌసింగ్ చేసినప్పుడు పాత జిల్లాలోనే చేశాను. జాయింట్ కలెక్టర్ రెవెన్యూ కొత్త చిత్తూరు జిల్లాలో చేశాను. బట్ మళ్ళీ ఇక్కడ Tirupati కలెక్టర్గా రావటం అనేది నిజంగా అదృష్టంగానే భావిస్తున్నాను. టార్గెట్స్ అనేవి ప్రస్తుతానికి అంటే ఒక్కొక్క రేపటి నుంచి కాన్స్టిట్యుయెన్సీ వారీగా, డివిజన్స్ వారీగా, అదేవిధంగా డిపార్ట్మెంట్స్ వారీగా ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకొని ఏదైతే ముందు ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి ప్రయారిటీస్ ఉన్నాయో మొదటి ఫైవ్ ఏదైతే హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు సంతకాలు పెట్టారో వాటి మీద స్కిల్ సెన్సస్ అయితేనేమి, పెన్షన్స్ ఆల్రెడీ అయిపోయింది, స్కిల్ సెన్సస్ అయితేనేమి, అదేవిధంగా మిగతా అన్ని ప్రయారిటీస్ని కూడా వాటిని ముందు ప్రయారిటీస్ పెట్టుకొని ప్యారలల్గా సీజనల్ వ్యాధులు, అదేవిధంగా వ్యవసాయం, వీటిని అండ్ ఇండస్ట్రీస్ కూడా మనకి ఇప్పుడు సెజ్ ఉంది, అక్కడ కూడా ఇండస్ట్రీస్ ఇంకా సెజ్లో కొత్త ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా పాత ఇండస్ట్రీస్కి ఏదైనా సమస్యలు ఉంటే వాటిని తీర్చడం కానీ, సో బోత్ సంక్షేమం అండ్ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకున్నాను.